ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ప్రేక్షకులందరికీ నమస్కారం. This is doctor RP Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఈ నెల రాశి ఫలితాలు, అంటే జూలై 2024 రాశి ఫలితాల గురించి మాట్లాడబోతున్నాం. ఫస్ట్ ఏంటంటే గోచారం గురించి మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా రాశి ఫలితాలు మాట్లాడుకుంటే గోచారం అంటే ఏంటి, మేజర్ ప్లానెట్స్ గోచారం ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుంటే మన రాశి ఫలితాలు ఈజీగా మనకి తెలుస్తాయి అన్నమాట. మనకి జూపిటర్ అంటే ఏంటి, గురు మెయిన్ ప్లానెట్ కదా, ఆయన మే 2024లో మూవ్ అయ్యారు ఎక్కడికి, వృషభానికి. అలాగే శని ఏమో కుంభంలోనే ఉన్నారు, రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, అలాగే కేతు ఏమో మనకి కన్యాలో ఉన్నారు, అలాగే ఏంటంటే కుజుడు మనకి ఏంటంటే మేషంలో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మూవ్ అవుతున్నారు. అలాగే సన్, మెర్కురీ, బుధుడు అండ్ ఆల్సో మనకి వీనస్ శుక్రుడు కూడా మూవ్ అవుతున్నారు అనమాట. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే శని రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. సో అన్ని రాశి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాము. ఇప్పుడు మనం మాట్లాడబోయేది వృశ్చిక రాశి వాళ్ళ గురించి. జూలై నెల 2024 వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాము. రాశి ఫలితాలు ఈ నెల వరకే మనం మాట్లాడుకుంటున్నాము. మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి. ఏడవ ఇంట్లో గురు సంచారం జరుగుతోంది. అలాగే మనం చూసాము అంటే సిక్స్త్ లార్డ్ సిక్స్త్లోనే ఉన్నాడు. అంటే ఈ రాశికి అధిపతి అయిన కుజుడు కూడా కుజుడు ఇంట్లోనే స్టార్టింగ్ ఆఫ్ this month ఉన్నాడు. కానీ మనం చూసామంటే 10th lord అంటే ఏంటి, సన్ ఏమో మనకి 8thలో పడ్డాడు అనమాట. సో ఈ first half of this month అంత బాగుండదు కెరీర్ విషయంలో. అండ్ ఆల్సో మనం చూసామంటే బిజినెస్ పీపుల్ కూడా ఎక్కువ దీంట్లో వాళ్ళ బిజినెస్లో ఎక్కువ రాబడి ఉండదు. అలాగే లోన్స్ తీసుకుని విస్తరించడానికి కోసం డబ్బు పెట్టవలసిన సిచ్యువేషన్స్ రావచ్చు ఈ నెల. కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, దాంట్లో పరిహారాలు చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. సో అలాగే మనం చూసాము అంటే ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి బాగానే ఉందనే చెప్పుకోవాలి. ఫోర్త్లో ఏంటంటే శని మనకి రిట్రోగ్రేడ్ అయి ఉన్నారు కనుక కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. అంటే ఏంటి, శ్రమకి తగిన ఫలితం అనేది దొరుకుతుంది ఈ నెల అని చెప్పుకోవాలన్నమాట. అలాగే మనం చూసామంటే ఫిఫ్త్ హౌస్లో మనకి రాహు సంచారం జరుగుతోంది. ఇది కూడా చాలా బాగుంటుంది ఎస్పెషలీ స్టూడెంట్స్కి. కానీ కొన్ని అవంతరాలు అనేవి తప్పవు ఈ నెల అని చెప్పాలి. Because Shani retrograde అయినప్పుడు కొంచెం థర్డ్ హౌస్ని కూడా చూసాడు, శ్రమ చాలా అధికం ఉంటుంది. సో ముందుకు సాగడం అనేది కొంచెం కష్టం అనిపించినా కూడా తప్పక ముందుకు వెళ్ళాలి అంటే కొంచెం ఎక్కువ శ్రమ పడవలసిందే. అలాగే మనం చూసాము అంటే ధార్మిక కార్యక్రమాలు అంటే ఏంటి, రిలీజియస్ కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొంటారు. డిస్కోర్సెస్ కానీ లేకపోతే వెళ్ళి వినడం కానీ, స్పిరిచువల్ గురూస్ దగ్గరికి వెళ్ళడం కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. వాళ్ళ బ్లెస్సింగ్స్ అన్నీ వీళ్ళకి ఉంటాయి, తప్పక పరిపూర్ణంగా ఉంటాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ మాత్రం ఏదైనా స్టార్ట్ చేయాలంటే తప్పక స్టార్ట్ చేయొచ్చు ఈ నెల, చాలా బాగుంటుంది వాళ్ళకని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్కి, అలాగే పదవిలో ఉన్న పాలిటీషియన్స్కి మాత్రం చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని పొజిషన్స్ ఇప్పుడు 6thలో 8thలో ఉన్నాయి కనుక ఎనిమీస్ మీద వీళ్ళకి గెయిన్స్ అనేవి ఉంటాయి తప్పక. అండ్ ఆల్సో డబ్బు విషయంలో కూడా ఏంటంటే సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ ఖర్చు కూడా అలాగే చాలా అధికం ఉంటుంది. లాభం అనేది చూసాము అంటే సడన్గా లాభం వచ్చి, ఇందాక చెప్పినట్టు సడన్గా లాభం వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే క్రయ విక్రయాలు చేసే వాళ్ళకి కూడా లాభమే, అంటే ట్రేడింగ్ చేసే వాళ్ళకి. అండ్ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది ఈ నెల అని చెప్పాలి. లాభాలు ఎక్కువే వస్తాయి, సడన్గా వస్తాయి లాభాలు అని చెప్పాలన్నమాట. మనం పరిహారాల విషయానికి వస్తే తప్పక ఏంటంటే శివుడి టెంపుల్ మండే మండే విజిట్ చేయడము, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి ట్యూస్డే ట్యూస్డే చేయడం, అంటే పాలాభిషేకం కానీ ఏదైనా పూజ చేయడం అనేది చాలా చాలా మంచిది. దుర్గా చాలీసా చదువుకోవడం ఇంకా మంచిదన్నమాట. దుర్గాదేవికి రెడ్ కలర్ పువ్వులతో, ఏ దేవి స్వరూపమైనా సరే రెడ్ పువ్వులతోటి పూజ చేయడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. అండ్ ఆల్సో మనం చూసామంటే కలర్ విషయానికి వస్తే రెడ్ కలర్ మనం ఎక్కువ చెప్తాము. అండ్ ఆరెంజ్ కలర్ కూడా దానికి యాడ్ చేసామంటే ఇంకా మంచిది. ఎందుకంటే starting of this month career అంత బాగాలేదు, ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కూడా అంత బాగాలేదు. ఇంకోటి మనం మాట్లాడుకోవాలి అంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితే ఉంటుంది. అండ్ ఆల్సో ఇప్పుడు కొత్తగా జీవితం స్టార్ట్ చేసే, దాంపత్య జీవితం స్టార్ట్ చేసే వాళ్ళందరికీ మంచి మంచి పరిణామాలే ఘోషిస్తున్నాయి అన్నమాట. అలాగే పిల్లల విషయానికి వస్తే ఇప్పుడు పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళు, చైల్డ్ బర్త్ కావాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా మంచి సూచనలే కనిపిస్తున్నాయి, పాజిటివ్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. ఈ చెప్పిన పరిహారాలన్నీ చేసి చూడండి, బాగుంటుంది మీకు. మనం మాట్లాడేది ఈ నెల వరకే కనుక ఈ పరిహారాలు ఏంటంటే ఈ నెల వరకే పరిమితం. సో మీ జాతకం చూపించుకోవాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి కాంటాక్ట్ చేయండి, అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నన్ను కాంటాక్ట్ చేయాలి, మీ జాతకం పరిశీలించుకోవాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే జనరల్గా పరిహారాలు చేసుకోవాలి అంటే మనం ఎప్పటికైనా శక్తికి చేయమని చెప్తాం, అంటే దేవి రూపానికి చేయమని చెప్తాము. లైఫ్ అంతా బాగుండాలి, ముందుకెళ్ళాలి, మీరేంటంటే ఉన్నత స్థాయికి రావాలి అన్నప్పుడు ఏంటి రెండు విధాలుగా చెప్తాం రెమెడియల్ మెషర్స్. ఒకటేమో జెమ్స్ అంటే జాతిరత్నాలు, ఇంకోటి ఏంటంటే పూజలు చేయాలి అని చెప్తాం. అలాగే ఏంటంటే జపాలు కూడా చెప్తూ ఉంటాము, గ్రహ జపాలు కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. అది చాలా మంది అడుగుతూ ఉంటారు, ఏమంటే మేమే చేసుకోవచ్చా అని. అవును, నవగ్రహ స్తోత్రాలు అవన్నీ మీరు చదువుకోవచ్చు, కానీ జపాలు అవన్నీ చేయడం బ్రాహ్మణులే చేస్తారు. సో తప్పక గుడికెళ్ళి చేయవలసిన ఈ పరిహారాలు ఒక్కొక్క గ్రహం ఎలా ఉందో చూసి జాతకంలో పరిశీలించిన తర్వాత ఏ గ్రహాన్ని బలపరచాలి అంటే దానికి జపం చేయమని చెప్తాం, అలాగే దానం ఇవ్వమని చెప్తాం అన్నమాట.
బేసిక్గా కలియుగానికి మనం చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా దానమే ఎక్కువ చెప్తాం. అలాగే అన్నదానం చేయడం చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వృద్ధులకి ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి లేకపోతే అనాథాశ్రమంకి వెళ్ళి మనం ఈవెన్ భోజనం పెట్టినా లేకపోతే అన్నదానం చేసినా లేకపోతే ఏ దానం చేసినా శని ప్రీతి అనేది పొందుతాం అన్నమాట. తప్పక ఈ పరిహారాలన్నీ చేసి చూడండి, మీకు ఇంకా బాగుంటుంది. సో ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాలి అంటే కలర్స్ గురించి కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అది వచ్చే ఎపిసోడ్స్లో చెప్తాము. సో కలర్స్ మళ్ళీ దిక్కులు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ పాటిస్తే ఏమవుతుందంటే మీ లైఫ్ మెరుగుపడుతుంది, పాజిటివ్ దారికి వెళ్తుంది అనమాట. తప్పక చేయండి పరిహారాలు, బాగుంటుంది. అలాగే మా దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, సర్టిఫైడ్ జెమ్సే మీకు ఇస్తారు. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ అనుమానాలు ఎక్కువైపోయాయి. అండ్ ఆల్సో జెమ్స్ చూసినప్పుడు కూడా వాళ్ళు కలర్ రాల్స్ కూడా ఒక్కొక్కసారి అమ్మేస్తూ ఉంటారు. సో సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్ మనం ఆలోచిస్తున్నాం, ఇవి షార్ట్ టర్మ్గా చేసేవి కాదు కదా. సో లాంగ్ టర్మ్ ఆలోచించినప్పుడు సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే పరిహారాల విషయానికి వస్తే తప్పక ఏంటంటే పూజలు ఏ జాతకం రీత్యా మనం ఏ పూజలు చెప్తే పరిహారాలు చెప్తే చేయడం అనేది చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే astro camp every Sunday Sunday ఉంటుందన్నమాట. తప్పక కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే మా దగ్గర మంచి పురోహితులు కూడా ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్ పురోహితులు. స్పెషల్ పూజలు అంటే ఏంటంటే రాహుకేతు పూజ, అలాగే కాల సర్పదోష పూజ, పితృ నివారణి పూజ, అలాగే జపాలు, హోమాలు ఇవన్నీ కూడా చేయించి పెట్టగలం మీకు. ఎవరికైనా అవసరం ఉంటే తప్పక మమ్మల్ని సంప్రదించండి. కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్ కానీ ఈమెయిల్ ఐడికి కానీ. అండ్ ఆల్సో మేము ఏంటంటే దేవుడి బొమ్మలు అంటే సిల్వర్లో ఉంటాయి మా దగ్గర, అది పూజలో పెట్టి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. దాని వివరాలు కూడా కింద స్క్రోల్ అయ్యే నంబర్కి, వాట్సాప్ నంబర్కి, అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే అన్ని వివరాలు మీకు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే అపాయింట్మెంట్ సెట్టింగ్కి కింద నంబరు సంప్రదించవచ్చు. అలాగే ఇవన్నీ మీకు పూజలు కావాలి అన్నా లేకపోతే జపాలు చేయాలి అన్నా బ్రాహ్మలు ఉన్నారు మనకి, హైదరాబాద్లోనూ ఉన్నారు, మనకి పెద్ద పెద్ద టెంపుల్స్లోనూ ఉన్నారు, అందరూ ఎక్స్పీరియన్స్ పురోహితులు. సో తప్పక సంప్రదించండి, అన్ని వివరాలు మీకు తెలియజేస్తాము. మీకు కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే ఏ టైంకి ఎలా చేయాలి అనేది కూడా చెప్తాం అనమాట. అండ్ వాట్సాప్లోనే ఈ కాలంలో సంకల్పం జరిగిపోతుంది. సో మీరు వాట్సాప్లో కూడా మీ సంకల్పం చూసుకోవచ్చు. తప్పక సంప్రదించండి. Thank you so much. నమస్కారం.